Welcome to Girijan News. Alluri జిల్లా హుకుంపేట ప్రధాన కేంద్రంలో హుకుంపేట ఎస్ఐ సురేష్ సమక్షంలో రోడ్డు ప్రమాదాల నివారణలపై నేడు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సురేష్ మాట్లాడుతూ, నేడు జరుగుతున్న ప్రమాదాల్లో అధిక శాతం కేవలం నిర్లక్ష్య ధోరణి వల్లే జరుగుతున్నాయనే విషయం మీరు అందరూ గుర్తుంచుకోవాలి. దీనికి గల కారణం ఏమిటంటే అతివేగం, మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం వల్లనే ప్రమాదాలు జరుగుతున్నాయి. కేవలం మీ అజాగ్రత్త వలన మీరు మాత్రమే కాదు, మిమ్మల్ని నమ్ముకొని మీ కుటుంబ సభ్యులను కూడా నడి రోడ్డు మీద పడేస్తున్నారనే విషయం మీరు గ్రహించకపోవడం చాలా బాధాకరంగా ఉందన్నారు. హెల్మెట్ ధరించడం వలన ప్రమాదం సంభవించినప్పుడు ప్రాణాపాయ స్థితి నుంచి మనం కాపాడుకోవచ్చని అనేక మార్లు అనేక సార్లు అధికారులు చెబుతున్నా మీరు పట్టించుకోవడం లేదు. నేడు కేవలం 100కి 10 మంది మాత్రమే అధికారుల ఆదేశాలు పాటిస్తున్నారు. ఇప్పటికైనా వాహన చోదకులు గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, మనం బయటకు వెళ్ళేటప్పుడు మన కుటుంబం మన కోసం ఎదురు చూస్తుందనే విషయం మీ మనసులో గుర్తుంచుకోవాలని. నేడు మనం చూస్తున్నాము, కుటుంబ పెద్ద దిక్కును పోతే వారు పడే బాధలు వర్ణాతీతమనే చెప్పాలి. దయచేసి మద్యం మత్తులో డ్రైవింగ్ చేయడం, అతివేగంగా నడపడం, త్రిబుల్ రైడింగ్ వంటివి మానుకొని తప్పనిసరిగా హెల్మెట్ ధరించుకొని వాహనాలు నడపాలని ఆయన పిలుపునిచ్చారు.
మీ యొక్క హస్బెండ్స్ కానీ లేకపోతే మీ తండ్రులు కానీ రోడ్డు పైన ప్రయాణం చేస్తారు. చేసి తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళు ఎటువంటి స్థితిలో వస్తున్నారు ఏంటి అన్నటువంటిది వాళ్ళకి మీరు చెప్పాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి యువకులు కూడా మీరు గమనించండి, ఈ రోడ్డు పైన వెళ్ళేటువంటి ఒక 10 బైకులను తీసుకోండి. 10 బైకులు మన పాడేరు నుంచి అరకు వైపు వెళ్ళే 10 బైకులు చూడండి. 10 బైకుల్లో ఎంతమంది హెల్మెట్స్ ధరిస్తున్నారు లెక్క పెట్టండి. ఇద్దరు లేదా ముగ్గురు ఉంటారు, మిగతా ఏడుగురు కూడా పెట్టుకోం. ఎందుకు పెట్టుకోం? కారణాలు ఏదేమైనా, కారణం ఎన్నో రకాల కారణాలు చెప్తాం. అర్జెంట్ పని, ఏదో హెల్త్ బాగలేదు, రకరకాల కారణాలు చెప్తాం. కారణం ఏదైనా సరే హెల్మెట్ పెట్టుకోకపోవడం అనేది తప్పు. ఎంత తప్పు అంటే పోలీసు వాళ్ళు 100 రూపాయలు ఫైన్ వేస్తారు. 100 రూపాయలు ఫైన్ కాదు దాని విలువ, జీవితం. హెల్మెట్ ధరించకపోవడానికి, ధరించినట్లయితే దాని యొక్క పరిహారం ఎంతంటే మన యొక్క జీవితం, నీ యొక్క కుటుంబం, నీ యొక్క కుటుంబం, నీ మీద ఆధారపడినటువంటి భార్య భర్త పిల్లల యొక్క జీవితం, నీ మీద ఆధారపడినటువంటి తల్లి తండ్రి యొక్క ఆలోచన. ఒక మంచి చదువుకున్న 21 సంవత్సరాల యువకుడు చనిపోయాడు అనుకోండి, తల్లి తండ్రి పడే ఆవేదన ఎంత ఉంటుంది? అలాగే ఒక కుటుంబ యజమాని చనిపోయాడు అనుకోండి, ఆ చనిపోయిన కుటుంబంలో ఉన్నటువంటి భార్య పిల్లలు పడే ఆవేదన ఎంత ఉంటుంది?
కాబట్టి మనం రోడ్డు పైన వెళ్ళేటప్పుడు ముఖ్యంగా బైక్ నడిపేటోళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు అన్నీ పాటించాలి. తప్పు ఎవరిదైనా సరే నష్టపోయేది బైక్ పైన ప్రయాణం చేసేటోళ్ళే. ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఈ వారం రోజుల్లో, ఈ 10 రోజుల్లో ఆరు డెత్లను చూశాను, చనిపోవడం ఆరుగురిని చూశాను. మరి హైవే అయిన తర్వాతను మనం ప్రయాణం చేసే విధానం కూడా మారాలి. ఏదో మన వీధి రోడ్డుల్లోన, ఆ గ్రామాల్లో ఉన్న రోడ్డుల్లో లాగా ప్రయాణం చేసేస్తాము అంటే కుదరదు. ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించకపోతే దాని యొక్క మూల్యం భారీ స్థాయిలో చెల్లించుకోవాల్సి ఉంటుంది. మన వీధి రోడ్లలోనూ లేకపోతే ఆ ఆర్అండ్బి రోడ్లలో పడిపోతే కాల్లో చేయి తగులుతుంది, పడిపోతాం, సెల్ఫ్ యాక్సిడెంట్ అవుతుంది, బైక్ బైక్ అవుతుంది. కానీ హైవే మీదకి వచ్చేటప్పటికి చిన్న బళ్ళు నడుస్తాయని సార్ అనుకోవడం తప్పు. ఖచ్చితంగా ప్రతి బండి కూడా 60 స్పీడ్తో వస్తుంది. మన హైవే యొక్క స్పీడ్ లిమిట్ ఎంత? 60, కొన్ని దగ్గరలో 40. అసలు మనకు ఆ సిగ్నల్ బోర్డు ఉంటుంది అన్న విషయం తెలుసా? రోడ్డు పక్కన రౌండ్గా పెద్ద ఐరన్ ఇచ్చేసి దాని మీద 60 అని రాసి ఉంటారు. అంటే అక్కడ నువ్వు 60 కంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళకూడదు. 60 కంటే ఖచ్చితంగా తక్కువ స్పీడ్తోనే వెళ్ళాలి, లేదా మ్యాక్సిమం స్పీడ్ 60యే. కొన్ని దగ్గర 40 అని రాసి ఉంటుంది. అంటే అర్థం ఏంటి? అక్కడ నువ్వు 40 కిలోమీటర్ల స్పీడ్తోనే వెళ్ళాలి. అంతకంటే ఎక్కువ వెళ్తే పబ్లిక్ మధ్యలో అడ్డగా వచ్చే అవకాశం ఉంటుంది, చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి గమనించండి, ఇవన్నీ మనకి ఎప్పుడు తెలుస్తాయి? మనం లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్స్ ఎంతమందికి ఉందో మనకు తెలుసు. నేను ఇక్కడ ఎవరిని అడగను, కానీ మన ఆత్మ పరిశీలన చేసుకోండి. మనల్ని మనం ఒకసారి గమనించుకుందాం. లైసెన్స్ ఉంటే అర్థం ఏంటంటే నువ్వు బండి నడపడానికి అర్హుడు అని, నీకు డ్రైవ్ చేయడానికి అర్హత ఉంది అని అర్థం. అర్హత లేకుండా నువ్వు నడిపితే రోడ్డు మీద నువ్వు బైక్ నడిపేస్తావు, కానీ ఆ రూల్స్ తెలియవు నీకు.